యో ఏదో కవర్ ఉందియా?
కృప ఏదో ఉంది తింటుందండి, చూస్తుంటే ఏదో బంగారు ఉన్నట్టుంది. ఏంటి ప్యాకింగ్ ఫ్రెండ్స్, మనకేదో మ్యాప్ దొరికినట్టుంది నిధికి, బంగారు నిధికి
ఏంటియా? చేపలు చేపలు బంగారు నిధి కాదు, చేపలు ఎక్కడెక్కడ దొరుకుతున్నాయి తుంగలల్లో కనుక్కోవడానికి.
కనుకల మ్యాప్
పేస్తాం తీసుకెళ్ళి కూర్చో. అంతే అంతే.
వద్దు నీకు చేపలా?
ఈరోజు నీకు పార్టీ బోన్ కాడికి తీసుకుపోయి డైరెక్టర్గా. ఎప్పుడు బయట తినేదానివి కదా, అందుకని భయపడబాకు. తుంగలాలు దిగేస్తుంది ఖచ్చితంగా.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. ఈరోజైతే చెరువుకైతే ఇదిగో ఎప్పుడూ బయట ఉంటుంది కదా, ఈరోజు లోపలికి తీసుకొచ్చాను. ఆ చేపలు ఎక్కడ ఉంటాయని వణికిపోతుంది, కొంచెం చలి పడుతున్నట్టుంది. నేనైతే ధరిని వదిలేసి వస్తాను, బాగా టెన్షన్ పడిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మనకి ఎన్ని చేపలు పడతాయనేది వీడియోలో చూసేద్దాం. అందరికీ ఒక సర్ప్రైజ్, అదేనా?
గుడ్ న్యూస్, సర్ప్రైజ్.
అందరికీ గుడ్ న్యూస్ కదా, అందరికీ ఒక షాకింగ్ అనమాట ఈ వీడియోలో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఏంటనే విషయం అనేది తెలిసేస్తుంది.
మళ్ళీ ధరనైతే వదిలేసేదానికి తీసుకెళ్తున్నాం, భయపడుతుంది. లేదంటే మాతో పాటు ఉండే పనితే చేపల బోన్లోంచి చిన్న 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 చేపలు అట్ట వదులుతాం కదా, ఆ చేపలు వస్తే తింటా ఉంటుంది అనుకున్నాము, భయపడిపోతుంది. అందుకని తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తాం ధర్నా.
కూర్చో గమ్ముగా కుదురుగా దరిలో వదిలేసి వస్తా. కానీ మనిషి కంటే
దూకాలని చూసి కాపాడుకోవాలని చూస్తుంది, భయపడుతుంది మళ్ళీ. పనికి రెండు పండ్లు పెట్టేసుకుంటాడు ఈయన. ఉంటది అనుకుంటే ఆడ ఉంటుందే, భయం అయిపోయినా. మొన్న అంటే తుంగలల్లబడి వచ్చేసింది, దాంట్లో నీళ్ళు అన్నీ గుంటలు అయిపోయినాయి.
వచ్చేసింది దరికి
ఉండు, నేను వదిలిపెట్టేస్తాం. ధరకైతే వచ్చేసాము. ధరని చూసి మరీ ఆగలేకపోతుంది.
పనికి రెండు పండ్లు కృప దీన్ని తీసుకొచ్చా, మళ్ళీ దరికి రాదు.
ఇంకా రానయ్యా నేనా?
ఇప్పుడు తగ్గింది వణుకుడు.
అవునయ్యా,
దా ట్యాంకీ దా పదరా పోరా, నేను రాను.
నేను రాను, నాకొద్దు, నాకు అసలు మీరేసే చేపలు కూడా వద్దు అంటది. ఉంటది అనుకున్నాం.
అలవాటు పడాలి బాగా. ఫస్ట్ కూడా అయితే తీయబోతున్నాం అనమాట. ఏం చేపలు పడి ఉంటాయి, ఎంతలో చేపలు పడి ఉంటాయి అనేది వీడియోలో చూసేద్దామండి.
యో ఏదో కవర్ ఉందియా,
కృప ఏదో ఉంది దీంట్లో,
ఏందబ్బా చేపలు ఏమన్నా కానీ తీసుకొచ్చినాయా? కాతే కొడవనాకు ఏదన్నా వెళ్ళిపోయి ఉంటుందిలేయా,
ఏంది
ఏందో మరి. చూడు చేపలను అడుగు, ఒక మాట అడుగు.
ముందు చేపలు తీసేసుకున్నాం. బోన్లో ఏమో కవర్ వచ్చిందండి, చూస్తుంటే ఏదో బంగారు ఉన్నట్టుంది. ఏంటనేది చూసేద్దాం. ఏమై ఉంటుంది? ముడేస్తున్నారు కృప.
చూడు
ఈరోజు బౌండ్లో అయితే మనకైతే ఒకటి దొరికిందండి. అసలు ఏంటి ఏముంది ఇందులో? ఏమో చాలా బరువుగా ఉంది. ఒరే చినిగిపోయింది కృప. ఇంకొక రాయి ఉంది. బహుశా ఈ కవర్ మునగటానికి రాళ్ళు వేసుంటారు ఇందులో. అసలు ఏంటి ఇది అర్థం కావట్లేదు. చేపల బౌండ్లో ఉంది ఏందబ్బా, మేమైతే చేపల దగ్గర కూడా బాగాలేదు. అరే ప్యాకింగ్ ఫ్రెండ్స్, మనకేదో మ్యాప్ దొరికినట్టుంది నిధికి, బంగారు నిధికి
ఏందియా చేపలు? చేపలు బంగారు నిధి కాదు, చేపలు ఎక్కడెక్కడ దొరుకుతున్నాయి తుంగలల్లో కనుక్కోవడానికి.
కనకల మ్యాప్. ఒరే
స్పీడ్గా వెళ్ళింది అది, ఎట్ట ఇట్టరాలి అది.
ప్యాకింగ్ ఎంత స్పీడ్ చూద్దాం.
సర్ప్రైజ్ అందరికీ. అరే ఇంకొకటి టంటడా టంటా చూసేద్దాం చూసేద్దాం ఏంటో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇంకొక ప్యాకింగ్ అనమాట. ఇది ఏందబ్బా ఇది అర్థం కావట్లేదు. మన బోన్లోకి వచ్చి ఎందుకు పడింది? ఎవరు పెట్టారు దీన్ని?
ఎవరో పెట్టుంటారు, ఎవరో పెట్టుంటారు.
మన బోన్లోకి వచ్చింది ఎంత ప్యాకింగా? చేపలు ఎక్కడెక్కడ తిరుగుతుంటాయి, ఏ ప్లేస్లో తిరుగుతుంటాయి? కృప చెప్పినట్టు చేపల నిధికి అడ్రస్ ఉన్నట్టుంది ఇది.
అంతే కదా, ఇంకా చేపల బోన్లు అంటే.
ఒరే ఇంకొకటి.
Yes yes yes, చాలా సంతోషంగా ఉంది. ఏంది
వాస్తవంగా చెప్పాలంటే అండి, ఇది సర్వేపల్లి రిజర్వాయరు చెరువులోకి వచ్చి మా చేపల బోండా పడిందండి. ఇది ఒక లెటర్,
తెలుసు ఖచ్చితంగా.
ఇది ఒక లెటర్. Google Adsense Pin అండి. వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాము.
ఇది రావడానికి మా ఆయన చాలా కష్టపడ్డాడు. తను ఒక్కడే, నేను రాకపోయినా మా ఆయన ఒక్కడే వచ్చి చేసుకొని వీడియోస్ తీసుకుంటా వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర కూడా కష్టం, చాలా రిస్క్ చేస్తే ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీ సపోర్టు ఈ మా ఆయన కష్టం ఫలించిందని అనుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉంది. అది ఎట్లా చేయాలి అని చెప్పేసి సర్ప్రైజ్గా చేద్దాము, ఎందుకంటే చేపలు కదా మనం చేసింది, అందుకనే మనం ఎట్లాగే చేద్దాం వీడియో అనేసి చేసాము.
మన కొత్త ఛానల్కి కూడా Google Pin అయితే వచ్చేసిందండి. ఇది ఒక లెటర్, ఇది ముంబై నుంచి వచ్చింది. ఎక్కడ తిక్కవారిపాడు, ఎక్కడ ముంబై, అమెరికా నుంచి వస్తుందంటే ఇది. మనకైతే ఇక్కడ ముంబై అనేసి ఉంది. ఇదిగో ఇదే కదా ముంబై, ఈస్ట్ ముంబై అనేసి ఉందండి ఇక్కడ.
ఈస్ట్ ముంబై.
చెప్పాలంటే ఒక మస్తికారిగా ఇది నాకు ఒక పేపర్ మొక్కాను. అదే ఒక యూట్యూబర్కి అయితే బంగారు కంటే విలువ ఎక్కువ ఇది నాకు. నిజమండి, ఇది ఒక బంగారు కంటే అంత వాల్యూ దీనికి. ఒక యూట్యూబర్గా నాకే కాదు, కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక కళ, దీన్ని చూడాలి, ఒక్కసారైనా దీన్ని పట్టుకోవాలి, ఇది మా ఇంటికి రావాలనేది ఒక కళ.
అది
నేను కూడా ఆశపడ్డానండి.
నాకు తెలిసిన ఒక అతను YouTube ఛానల్ రన్ చేస్తూ అతనికి ఒక ఇలాంటిది వచ్చిందనమాట. ఇలాంటి లెటర్ వస్తే జస్ట్ నేను అడిగింది అతన్ని, దాన్ని పట్టుకుంటా, అలా పట్టుకొని ఇట్లా చూసి నా కనులారా దాన్ని చూసి నీకు ఇచ్చేస్తాను, ఆ లెటర్ తేపో ప్లీజ్ అని అతన్ని అడగటం జరిగింది. అతను తెచ్చిందిలే, నేను దాన్ని పట్టుకుందిలే. కానీ ఈరోజు ఈ మన ఇంట్లోకి 2 లెటర్లు అయితే రావటం జరిగింది. చాలా హ్యాపీ అండి. ఇలా ఉంటుందన్నమాట. ఇటు side pin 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 అని మిన్స్ చేసి ఉంటుంది మొత్తం. ఈ సైడ్ చూపించకూడదండి, YouTube రూల్ అనమాట అది. వాటిని మనం పాటించాలి. YouTube లో చాలా చాలా ఉంటాయి, వాటిని కండిషన్ ఉంటాయి,
కండిషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక ఏదన్నా జాబ్ చేయాలంటే వాళ్ళు రూల్స్ ఉంటాయి కదా, అట్లాగా YouTube లో కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. చెప్పకూడదు, చూపించకూడదు, పాటించాలి.
చెప్పకూడదు, పాటించాలి. చాలామంది ఓపెన్గా చూపించేస్తారు, అది కరెక్ట్ కాదు. అది రేపు ఈరోజు మనకేం కాకపోయినా
మళ్ళీ ఫ్యూచర్లో కొన్ని అప్డేట్లు వచ్చినప్పుడు అప్డేట్ల వల్ల మనకి ఇబ్బంది అవుద్ది అనమాట. అది ఎప్పుడో తీసేస్తుంటాము, కానీ అప్డేట్లు వచ్చిన తర్వాత మాత్రం ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఫ్యూచర్లో ఆ యొక్క వీడియో అనేది మనకి ఇబ్బంది కలిగిస్తుంది అనమాట. ఆ పిన్ కోడ్ నెంబర్ ఇక్కడ ఉంటుందండి, జస్ట్ కోడ్ నెంబర్ ఉంటుంది.
6 అంకెలు ఉంటాయి.
ఆ కోడ్ నెంబర్ మనం మన YouTube ఛానల్లో మెన్షన్ చేసుకోవాలన్నమాట యాక్షన్లోకి వెళ్ళి. ఫ్రెండ్స్, ఈ మాకు ఇంటి దాకా రానాటికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి.
హృదయపూర్వక
ముఖ్యంగా దేవుని దయ, మీ ప్రేమ మా పట్ల ఉంది కాబట్టి ఈరోజు ఒకటి కాదు 2 తీసుకోగలిగాము.
దేవుని దయ, అందరికీ రుణపడి
చాలా సంతోషం వేస్తుందండి ఈ యొక్క లెటరు చెరువు మధ్యలో. ఎందుకంటే ఈ యొక్క కొత్త ఛానల్ సక్సెస్ అవటానికి కారణం కూడా ఈ చెరువు ఎంతో సపోర్ట్గా చేస్తుంది మాకు. ఈ చెరువు మధ్యలో, ఈ చేపల మధ్యలో, ఆ చేపల బోన్లో ఈ లెటర్ని నేను ఉంచి మీకు చూపించాలనే ఒక చాలా ఆశ. కానీ ట్రై చేశాను, అది ఎలా వచ్చిందో ఏంటో కూడా తెలియదండి. ఒకవేళ ఈ లెటర్ గురించి తెలియకుంటే కానీ ఉన్నట్టయితే వీడియో చూస్తారంటే చాలామందికి తెలియదండి ఈ లెటర్ గురించి, ఏంటో ఇలా పోస్ట్ ద్వారా వచ్చింది, లేదు ముంబై నుంచి లెటర్ వచ్చిందంట అని అనుకుంటారు. ఈ లెటరు ఈ రోజు కూడా ఒక పెద్ద స్థాయిలో ఉన్న ఒక పెద్ద యూట్యూబర్ కూడా, ఒక లక్షలు కోట్లు సంపాదించే యూట్యూబర్ కూడా ఫస్ట్ టైం ఈ లెటర్ వచ్చినప్పుడు పట్టలేని ఆనందం, చెప్పలేని సంతోషం, చాలా సంతోషం అండి, చాలా హ్యాపీ అండి.
చాలా హ్యాపీగా ఉంది. దేవుని దయ, మీ సపోర్ట్ లేకపోతే ఇంత దూరం అయితే వచ్చినట్టు కాదు.
అచ్చా
ఇలాగే మరి ముందుకు తీసుకెళ్తారు. మేము కూడా మంచి కంటెంట్తోనే ఎప్పుడు బోన్లే కాకుండా ఇక్కడ నుంచి మళ్ళీ కొన్ని కంటెంట్ వీడియోస్ ఖచ్చితంగా తీస్తాము.
మీతో పంచుకుంటున్నా.
ఈ సంతోషంలో మాతో పాటు మాకు అలవాటైన కుక్క పిల్లని తీసుకొచ్చి
డాగ్ని తీసుకొచ్చాం చూసారుగా, అది మధ్యలోనే వెళ్ళిపోయింది, చాలా భయపడింది. తీసుకెళ్ళి బయట వదలగానే ఇప్పుడు ఏమంటుందంటే మళ్ళీ నన్ను తీసుకెళ్ళండి అని పిలుస్తుందండి.
మళ్ళీ రండి అంటుంది. ఇప్పుడు అక్కడే ఉంది.
అక్కడే ఉంది కనిపెట్టుకొని.
చేపలు తీసుకున్నాం కదా, అవి తీసుకెళ్ళేసి
దానికోసంగా చేపలు తీసుకున్నాము.
అది వచ్చింటే ఇక్కడే తినబోయింది.
ఇక్కడే దాన్ని అంటే మా మధ్యలోనే పెట్టుకొని ఈ చేపలు ఇస్తూ తింటూ అది తింటూ ఉంటుంది. మనం ఇది ఒక పరిచయం చేద్దాం జనాలకి అన్నట్టుగా అనుకున్నాం. అది నిలవల వెళ్ళిపోయింది. అంటే కొత్త కదా, అలవాటు చేస్తానండి దానికి, తెప్ప మీద తిరిగేది అలవాటు చేస్తాను. అంత గొప్పదండి ఇది ఒక యూట్యూబర్కి. ఇది రావటం, ఇంటి దాకా రావటం అంటే రాసి పెట్టుండాలి, అదృష్టం ఉండాలి. ఇదే ఫ్రెండ్స్ వీడియో. దరికైతే వెళ్ళి మన టాంకీ పేరు పెట్టేసాం దానికి, టాంకీ.
Thank you thank you.
దానికైతే చేపలైతే ఇచ్చేద్దాం.
చాలా పొడుగు.
తెప్ప మీదకి రమ్మంటే రాలేదు, కానీ నీకు చేపలు తెచ్చేమో అంత భయం మరే.
ఆ విధంగా పడుకొని ఉంటే
ఆ విధంగా పడుకోవచ్చు కదా గమ్ముగా. చూడు నీ నాటకాలు.
మొహంగా పెట్టేసుకుంటుంది. ఏమే
లేట్లాపా, లేట్లో వద్దంట్లేపా.
ఎందుకంటే మళ్ళీ తీసుకెళ్తామని కదా. తేలా చేపలు నీకు, చేపలు తేలా. నువ్వు వచ్చుంటే అక్కడే తినుండేదానివే.
వెళ్ళాడు మట్టిలో, మట్టిలో దుల్లాడు. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే ఇది చూసారుగా. మనకైతే Google Pin అయితే వచ్చిందనమాట కొత్త ఛానల్కి. ఈ లెటరు మా దాకా రావటానికి ఎంతమంది అయితే సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లారో అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సపోర్ట్ చేసి ఈ యొక్క లెటరు ఈరోజు మాకు వచ్చిందంటే అది దేవుని దయ, మీ ప్రేమ, ఈ రెండు లేకుంటే ఈ లెటర్ అయితే మాకైతే రాదనమాట. మేము కష్టపడ్డాం, మా కష్టాన్ని చూసి మీరు సపోర్ట్ చేశారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.